Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని గుడిలో కార్తీక పౌర్ణమి పర్వదినాన ఇంకలా కొలంలో కార్తీక దీపాన్ని వదిలి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అవని ఒంటరిగా ఉండడం గమనించిన దొంగ అవని తాలిబొట్టు వైపు చూస్తూ ఉంటాడు. మా ఫ్రెండ్ చెప్పాడు చాలా వరకు గిల్ట్ నగలు వేసుకొస్తారా అని, కానీ ఈవిడ మెడలో ఉన్న తాళి దగదగా మెరిసిపోతుంది, ఇది కొట్టేస్తే ఎక్కువ డబ్బులే వస్తాయి అని ఇంకలా మెల్లగా అవని దగ్గరికి వెళ్ళి అవని మెడలో ఉన్న తాళిని లాక్కొని దొంగతనం చేసుకొని పారిపోతూ ఉంటాడు ఆ దొంగ. దొంగ దొంగ పట్టుకోండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంది. అలా ఇంకా అవని ఒక్కసారిగా అవని అరుపులు వినబడగానే శ్రీకర్, ప్రసాదరావు అందరూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి రాహుల్ గన్తో షూట్ చేద్దాం అని అనుకుంటే ఆ గన్ బుల్లెట్ మిస్ ఫైర్ అవుతుంది. అప్పటికే శ్రీకర్ అవని కోసం పరుగులు పెట్టేసరికి బుల్లెట్ అనేది మిస్ఫైర్ అయిపోతుంది, పక్కకి తగులుతుంది. ఛ, ఏంటో ఈరోజు నాకు కలిసి వచ్చినట్లేదు. ఒకవేళ ఇప్పుడు నేను షూట్ చేయడం ఇక్కడ ఎవ్వరు చూసినా అది మంచిది కాదు, కాబట్టి నేను వెళ్ళిపోవడమే కరెక్ట్. గుడి నుండి వెళ్ళిపోయాక దొరుకుతాడు కదా, అప్పుడు చంపుతాను అని గుడి బయటే వెయిట్ చేస్తూ ఉంటాడు రాహుల్. శ్రీకర్, ప్రసాదరావు ఫ్యామిలీ అందరూ అవని దగ్గరికి వస్తారు. అమ్మా అవని, ఏమైందమ్మా, ఎందుకు అరుస్తున్నావు అని అడుగుతారు ప్రసాదరావు. మావయ్య, నా మెళ్ళో ఉన్న తాళిని ఎవడో దొంగతనం చేశాడు మావయ్య అని అంటుంది. ఏంటి దొంగ అని అంటాడు కృష్ణబాబు. ఇదేంటి, ఈ గుళ్ళో నేనేగా దొంగని, ఇంకెవరు దొంగతనం చేసుంటారు అని చుట్టూ చూస్తూ ఉంటాడు. ఏంటి ఇదొక నాటకమా అని అంటుంది వేదవతి. నాటకం ఆడాల్సిన కర్మ నాకేంటి, నిజంగా ఎవడో దొంగతనం చేశాడు అని పాపం బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది అవని. ఇంకా అవని ఏడుపు విన్న అర్చన పాపం వాళ్ళ అమ్మ కన్నీళ్లు చూడలేక పసుపు రాసి కరెక్ట్గా ఇంకా మారుద్దాం తనని అనే టైంకి, మంగళ స్నానాలు చేయించాలనుకునే టైంకి పరుగు పరుగున ఆ దొంగ దగ్గరికి వెళ్తుంది. దొంగ పారిపోబోతుంటే వాడిని అడ్డుకుంటుంది అర్చన. ఏయ్ పాప తప్పుకో అని అంటారు. వెంటనే ఇంకా తన మొహానికి ఉన్న పసుపుని వాడి కళ్ళల్లో కొడుతుంది అర్చన. ఒక్కసారిగా పసుపు కళ్ళల్లో పడి మండుతూ ఉంటుందా దొంగకి. అబ్బా మంట మంట అని అంటూ ఉంటాడు. వెంటనే ఆ దొంగ చేతిలో ఉన్న తాలిబొట్టుని తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది అర్చన. వచ్చి ఇంకలా పాపం తన చేతిలో పెడుతుంది.
అవని చేతిలో పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తుకుంటూ వస్తుంది. అదే టైంలో తను కొలనులో పడిపోవడంతో ఫేస్కున్న పసుపు మొత్తం పోతుంది. ఇంకా అలా అమ్మవారి భవానీ దగ్గరికి వచ్చి, భవానీ, అమ్మకి నేను దొంగ చేతిలో నుండి తీసుకుని తాలిబొట్టు అమ్మకి ఇచ్చేశాను, అమ్మ తాలిబొట్టుని కాపాడాను, ఇంకా నా రూపాన్ని మార్చేయి భవానీ అని అంటుంది అర్చన. నీకు నేను ఏం చెప్పానమ్మా అర్చన, నువ్వు రాత్రి 10 గంటల లోపే ఈ కార్యక్రమం పూర్తి చేయాలని, 10 గంటలకి కార్యక్రమాన్ని మొదలుపెట్టి నీకు మంగళ స్నానాలు చేయించి నీ రూపాన్ని మార్చాలి అని చెప్పాను కదా, మరి నీ మొహానికి ఉన్న పసుపేది అని అడుగుతారు. పసుపా అంటే అది అని ఆలోచనలో పడుతుంది. చూడమ్మా, ముహూర్తం దాటిపోయింది కాబట్టి నువ్వు శాశ్వతంగా ఇదే రూపంలో జీవితాంతం ఉండాల్సి వస్తుందమ్మా అని అంటారు భవానీ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అక్షయ. భవానీ అలా అనద్దు, నీకు ఏదో ఒక మార్గం తెలుస్తుంది కదా, ప్లీజ్ భవానీ నన్ను అక్షయగా మార్చే, అప్పుడే మా అమ్మ నాన్న జీవితం బాగుపడుతుంది అని ఏడుస్తూ ఉంటుంది. విధిరాతకి ఎలా ఉంటే మనం అలాగే నడుచుకోవాలమ్మా, విధిని ఎప్పుడు మనం ఎదిరించాలి అని చూడకూడదు. ఏమో ఆ అమ్మవారికి నువ్విలా అర్చనగా ఉంటేనే మీ అమ్మా నాన్నలు కలుస్తారు అని తెలిసిందేమో, అందుకే ఇలాంటి ఒక పరిస్థితిని కల్పించి నిన్ను వాళ్ళని వెళ్ళి కాపాడేలా చేసి సమయానికి నువ్విక్కడ లేకుండా చేసిందేమో. మనం ఇలా ఆలోచించచ్చు కదా, సరే నువ్వింక ఇంటికి వెళ్ళమ్మా అని అలా పాపం పంపించేస్తే ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి భవాని, ఏం చేయాలి, వాళ్ళ దగ్గర నిందలు మోసాను, నేను ఇప్పుడు ఏం చేయాలని చెప్పి పాపం బాధపడుతూ ఉంటుందన్నమాట. అలా అక్షయ కరెక్ట్గా అదే టైంకి శ్రీకర్ ఫ్యామిలీ అందరూ గుడి నుండి బయటికి నడుచుకుంటూ వస్తారు. అమ్మ మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను అని శ్రీకర్ అంటే మాయా ఆ శ్రీకర్ 1 మినిట్ అని అంటుంది. ఏంటి మేడం అని అడుగుతారు. శ్రీకర్ యాక్చువల్లీ డ్రైవర్కి ఏదో కాల్ వచ్చిందని అర్జెంటుగా వెళ్ళిపోయాడు, నేనేమో చాలా టైర్డ్ అయిపోయాను కాబట్టి నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయొచ్చు కదా అని అడుగుతుంది మాయా. మేడం అంటే అని అంటారు. నీ బైక్ ఉంది కదా శ్రీకర్, నీ బైక్ పై నన్ను డ్రాప్ చేయి అని అంటారు. మరి కార్ మేడం అని అంటారు. కార్ నేను రేపు వచ్చి పికప్ చేసుకుంటాలే, కావాలంటే డ్రైవర్తో చెప్తాను, ప్లీజ్ శ్రీకర్ అని అంటుంది. సరే మేడం అని ఇంకలా బైక్పై మాయాని తీసుకువెళ్తాడు శ్రీకర్. ఇదంతా రాహుల్ గమనిస్తూ, నువ్వు ఇలా ఒంటరిగా దొరుకుతావనేరా నేను చూస్తున్నాను అని ఇంకలా శ్రీకర్ కరెక్ట్గా డ్రాప్ చేసి వచ్చేసే లోపు ఒంటరిగా ఉంటాడనమాట మాయాని డ్రాప్ చేశాక శ్రీకర్. ఇంకా వెంటనే అలా గన్తో షూట్ చేస్తాడు శ్రీకర్ని రాహుల్. ఒక్కసారిగా కింద పడిపోతాడు శ్రీకర్. శ్రీకర్కి పెద్ద యాక్సిడెంట్ అవుతుంది. ఇంకా అలా శ్రీకర్ దగ్గరికి జనాలందరూ గుమిగూడుతారు. ఎవరు బాబు నువ్వు, ఎవరు నువ్వు అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటే తన ఫోన్ దొరుకుతుంది. అమ్మ అని ఉంటుంది. వెంటనే వీడికి ఫోన్ చేయాలని వేదవతికి ఫోన్ చేస్తారు చుట్టుపక్కల ఉన్న జనాలు. వేదవతి హలో నాన్న శ్రీకర్ అని అంటారు. అమ్మా ఇక్కడ మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది అని చెప్పేసరికి ఏంటి యాక్సిడెంటా అని అంటుంది వేదవతి. ఒక్కసారిగా పక్కనే ఉన్న అవని షాక్ అయిపోతుంది. అత్తయ్య ఏమంటున్నారు అని అంటుంది. ఎక్కడున్నాడు ఇప్పుడు, ఏ హాస్పిటల్లో ఉన్నాడు అని అడుగుతుంది. ఇప్పుడే మేము దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తున్నామమ్మా, మీరు వచ్చేయండి అనేసరికి వేదవతి కుప్ప కూలిపోతుంది. ఏమైంది ఏమైంది వేద అని అడుగుతారు ప్రసాదరావు. ఏమండి మన శ్రీకర్కి యాక్సిడెంట్ అయిందంటండి, ఎవడో గన్తో షూట్ చేశాడంట, బైక్ పై నుండి స్కిడ్ అయి పడిపోయాడంటండి అని ఏడుస్తూ ఉంటుంది వేదవతి. అవని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇంకా పరుగు పరుగున అవని కూడా హాస్పిటల్కి బయలుదేరుతుంది. అలా ఇంక అందరూ హాస్పిటల్కి రీచ్ అవుతారు. శ్రీకర్ ఇంకలా హాస్పిటల్లో అందరినీ చూస్తూ ఉంటాడనమాట. చూస్తూ శ్రీకర్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అవని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ శ్రీకర్ వైపు చూస్తూ ఉంటారు. భవ భవ నీకేం కాదు భవ అని ఏడుస్తూ ఉంటుంది అవని. ఇంకా వెంటనే వేదవతి అవని దగ్గరికి వచ్చి, ఛీ నీచురాలా, నీ వల్లే నీ వల్లే ఇవాళ నా కొడుకుకి ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అంటుంది. నేనేం చేశానత్తయ్యా అని అడుగుతుంది అవని. నీ మెడలో తాళిని భద్రంగా ఉంచుకోకుండా దొంగ దొంగతనంలా చేసేలా చేశావు, అందుకే ఇప్పుడు శ్రీకర్కి ఇలాంటి ప్రమాదం తలపెట్టావు అని అంటారు. ఏంటి, ఒక దొంగ వచ్చి దొంగతనం చేసినా అది నా పాపమేనా, నా నేరమేనా అని ఏడుస్తూ ఉంటుంది అవని. డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్ ఇప్పుడు కండిషన్ అని అడుగుతారు. We are sorry అమ్మా, కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. బుల్లెట్ అనేది హార్ట్కి 1 సెంటీమీటర్ దూరంలో ఇంప్లాంట్ అయింది. అది బయటికి తీస్తే బ్రతకచ్చు, చనిపోవచ్చు. అలా అని బుల్లెట్ని లోపల ఉంచితే కూడా ఎక్కువ కాలం బ్రతకరు. కాబట్టి మీరు దేవుడి పైనే భారం వేయాలి అని డాక్టర్ చెప్తారు. సర్జరీకి ఇంకా 1 డే మాత్రమే టైం ఉంది. ఈ 24 గంటల్లోపు సర్జరీ చేయకపోతే మాత్రం చాలా చాలా కష్టమవుతుంది. అతని ప్రాణాల్ని ఇంకా ఎవరు కాపాడలేరని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అవని. నా బావని ఎలా అయినా నేను కాపాడుకుంటాను, ఖచ్చితంగా కాపాడుకుంటానని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటుంది పాపం అవని.
ఇదంతా దూరం నుండి అర్చన గమనిస్తుంది. అయ్యో, నాన్నకి ఎంత పెద్ద ప్రమాదమైంది, ఎవరిది చేసింది, వాడు ఎవడో నాకు తెలీదు, కానీ ఎందుకు చేశాడో కూడా తెలీదు. ఇప్పుడేం చేయాలి, నాన్నని ఎలా కాపాడుకోవాలి అని పాపం ఆలోచిస్తూ ఉంటుంది అర్చన. ఇంకా పాపం అర్చన పరిగెత్తుకుంటూ అమ్మవారి భవానీ దగ్గరికి వస్తుంది. భవానీ భవానీ, అక్కడ మా నాన్నకి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, చావుతో పోరాడుతున్నారు, ఎలా అయినా మా నాన్నని నువ్వే బ్రతికించాలి భవానీ అని అడుగుతుంది. చూడమ్మా, ఎప్పుడైనా మానవ సంకల్పం అనేది అన్నిటికంటే గొప్పది కాబట్టి మానవ సంకల్పం తలుచుకుంటే జరగందంటూ ఏమీ ఉండదు. మీ నాన్న కోసం నువ్వు మీ అమ్మ కలిసి దీక్ష చేయాలి అని అంటారు. చెప్పండమ్మా, ఖచ్చితంగా చేస్తాం అని అంటారు. అప్పుడే పాపం అవని పరిగెత్తుకుంటూ వచ్చి, పంతులు గారు, ఎలా అయినా మా ఆయన బ్రతికేలా, మా బావ మళ్ళీ తిరిగి కళ్ళు తెరిచేలా ఏ ఉపాయం ఉన్నా చెప్పండి అని పాపం వచ్చి అర్థిస్తూ ఉంటుంది. అప్పుడే అమ్మవారి భవానీ అక్కడికి వస్తుంది. చూడమ్మా అవని, నీ కష్టాన్ని నేను అర్థం చేసుకున్నాను. వెంటనే మృత్యుంజయ హోమాన్ని జరిపించండి. జరిపిస్తే అప్పుడు ఖచ్చితంగా మీ భర్త ప్రాణాలు మళ్ళీ తిరిగి వస్తాయి. యమధర్మరాజు నుండే ప్రాణాలని కాపాడుకున్న మార్కండేయుడు కూడా శివునికి శివభక్తుడే, మహాభక్తుడే. అలాంటి శివుణ్ణి స్మరిస్తూ మీరు మృత్యుంజయ హోమాన్ని జరిపిస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. కాకపోతే దీన్ని నువ్వు ఒంటరిగా జరిపించకూడదు. ఇదిగో అవనిని కూడా తోడుగా పెట్టుకో అని అవని అక్షయని చూపిస్తారు. ఇంక అర్చనని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అవని అర్చన అని అంటారు. మేడం, ఇప్పుడు మనకు ఆలోచించే టైం లేదు మేడం, ఎలా అయినా శ్రీకర్ గారు ఖచ్చితంగా బ్రతకాలి అని అంటారు. అవునమ్మా అని ఇంకలా అవని అక్షయ ఇద్దరు కలిసి మృత్యుంజయ హోమాన్ని జరిపిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మాయ విషయం తెలుసుకొని హాస్పిటల్కి వస్తుంది. శ్రీకర్ అని ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్, శ్రీకర్ కండిషన్ అని అంటుంది. చాలా క్రిటికల్గా ఉంది మేడం, మీరు 24 అవర్స్ దాటాక కానీ మేమేమీ చెప్పలేం. ఈలోపు సర్జరీ చేయాలి, సర్జరీకి 50 lakhs వరకు అవుతుంది అని అంటారు. 50 lakhసా? నేను ఇస్తాను, స్పాట్లో ఇస్తాను. వెంటనే మీరు డాక్టర్ని పిలిపించండి, కావాలంటే స్పెషల్ ఫ్లైట్ని నేను అరేంజ్ చేస్తాను అని అంటుంది మాయా. ఇంకా వేదవతి, అమ్మా మాయా, నిన్ను చూస్తుంటే దేవతని చూసినట్టే అనిపిస్తుందమ్మా, నువ్వు మా అబ్బాయి ప్రాణాలు కాపాడేలాంటి దేవతవమ్మ అని అంటుంది వేదవతి. ఆంటీ, ఇప్పుడు శ్రీకర్ ప్రాణాలే మనకి ముఖ్యం, డాక్టర్ ఇదిగోండి చెక్ అని చెప్పి ఇంకా రిసెప్షన్లో మొత్తం బిల్ అంతా పే చేసేసి పాపం అలా ఇంకా వెయిట్ చేస్తూ ఉంటుంది మాయా. శ్రీకర్, నీకేమీ కాకూడదు, కానీ నిన్ను చంపింది ఎవరు, అసలు నిన్ను చంపాలనుకుంది ఎవరు, ఎవరు వాడు అని చెప్పి ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది అలా మాయా.
ఇది ఇలా ఉండగా అవని అర్చన ఇద్దరు కలిసి మృత్యుంజయ హోమాన్ని జరిపిస్తారు. ఇంకలా మృత్యుంజయ హోమం జరిగిన తర్వాత ఆ విభూతిని తీసుకొని హాస్పిటల్కి వస్తారు. ఇంకా అలా హాస్పిటల్కి వచ్చి విభూతిని శ్రీకర్కి పెట్టాలని వెళ్తుంటే, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంది వేదవతి. అత్తయ్య, మృత్యుంజయ హోమాన్ని జరిపించాను, ఈ విభూతిని ఆయనకు పెడతాను అని అంటుంది. చూడు, నీకు మా ఇంటికి ఎలాంటి సంబంధం లేదు, కాబట్టి నువ్వు శ్రీకర్ని కలవాల్సిన అవసరం లేదు అని అంటారు. ఎలా చెప్తారు, ఎలా చెప్తారు మీరు? నేను విడాకులు ఇచ్చానా? బావకి విడాకులు ఇచ్చానా? లేదు కదా. బావ ఇంకా ఎప్పటికీ నా గుండెల్లోనే ఉంటారు. మా మధ్య ఎన్నో అపార్థాలు రావచ్చు, ఎన్నోసార్లు మేము తిట్టుకోవచ్చు, కానీ ఎప్పటికీ నాకు మాత్రం మా బావపై ఉన్న ప్రేమ చచ్చిపోదు. బావ ఎలా అయినా నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలనే నేను కోరుకుంటాను. మృత్యుంజయ హోమం పరమ పవిత్రమైనది. అక్కడి నుండి తీసుకొచ్చిన విభూతిని పెడితే ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. నేను చెప్పేది వినండి, మీరు మీ అబ్బాయి కోసం ఆలోచిస్తే పక్కకు తప్పుకోండి అని చెప్పి ఇంకా అలా వెళ్ళి అవని అయితే శ్రీకర్కి విభూతిని పెడుతుంది. ఇంకా అలా శ్రీకర్ సైలెంట్గా తన కాన్షియస్లో ఉండడనమాట. నువ్వెలా అయినా కోలుకోవాలి బావా అని పాపం అలా చూస్తూ ఉంటుంది శ్రీకర్ వైపు అవని. అప్పుడే బిల్ కట్టి వచ్చిన మాయ ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే శ్రీకర్ అవని భార్యాభర్తలా అని అలా ఇంకా షాక్లో ఉండిపోతుంది మాయా. ఇది ఇలా ఉండగా ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. అందరూ ఇంకా ఖచ్చితంగా తనే బ్రతకాలి, శ్రీకర్ ఎలా అయినా బ్రతకాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. ఇంకా అలా డాక్టర్స్ ఆపరేషన్ చేసి బయటికి వస్తారు. ఆపరేషన్ సక్సెస్ అయిందమ్మా, అతను ఇంకొంచెం సేపట్లో కోలుకుంటాడు, అతన్ని వెళ్ళి మీరు చూడండి అని చెప్పి ఇంకా అలా చెప్పడంతో ఆపరేషన్ సక్సెస్ అవ్వడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా అవని అర్చన జరిపించిన మృత్యుంజయ సంకల్పం ద్వారా శ్రీకర్ ప్రాణాపాయ స్థితి నుండి బయటపడి ఇంకా హ్యాపీగా కోలుకొని కళ్ళు తెరుస్తాడు. మాయా మాత్రం శ్రీకర్కి ఆల్రెడీ పెళ్ళయిందా, శ్రీకర్ అవని భార్య భర్తలా అనే అతిపెద్ద నిజాన్ని తెలుసుకొని అలా షాక్లో ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.